Muslin cloth
మస్లినా? ఓకే. ఇక్కడ ఎంబ్రాయిడరీ స్టోన్ వర్క్ వస్తుంది చూడండి, ఇట్లా వస్తుంది అనమాట.
లాంగ్ ఫ్రాక్ ఇది.
ఓకే
దీంట్లోనే సేమ్ ప్యాటర్న్లో కొంచెం లెంత్ తక్కువలో కూడా క్రియేట్ చేసామండి.
Okay.
Starting range 325 only.
325 only.
Only ఆషాఢం కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో 3 పీస్ సెట్ అయితే మేము ముంగటికి తెచ్చాం.
అవునా? ఓకే. దుప్పటా కూడా మంచి ఫ్యాన్సీ దుప్పటా ఇచ్చారు.
ఫుల్ లెంత్ ఉంది. 385 ఓన్లీ.
385 only, 3 piece set.
385 సెట్లో 3 పీస్ సెట్ మాత్రం మంచి
మంచి షైనీగా ఉంటుంది, వీనెక్ వస్తుంది, చాలా బాగుంటుంది.
వీనెక్లో మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చి చాలా బాగుంటుంది.
ఓకే, కర్దానా వర్క్ వస్తుంది 435 రేంజ్లో.
కర్దానా వర్క్ అండ్
ఇక్కడ చక్కగా పర్ల్ వర్క్ వచ్చింది, మంచి కాంబినేషన్ దుప్పటా అండి. ఓన్లీ 600 నుంచి స్టార్ట్ అవుతుందంట. చాలా బాగున్నాయండి.
సెలెక్టెడ్ ఉంటాయి మీకు డిఫరెంట్, వాళ్ళకు కూడా బెనిఫిట్
ఇన్ కేస్ ఎవరికైనా బిజినెస్ చేసే వాళ్ళకు కూడా బెస్ట్ ఆప్షన్, చాలా బెనిఫిట్ అండి. సో అహ్మదాబాదు అట్లాంటి దూరం వెళ్ళిపోతుంటారు. సో ఇట్లాంటి కలెక్షన్ కోసం మీరు వెళ్ళాల్సిన అవసరమే లేదు. మన హైదరాబాద్ సికింద్రాబాద్లో అయితే లొకేట్ అయింది IK fashions. Hi friends, so once again welcome back to our channel Mana Bazar. So మన ఛానల్లో నేను శారీస్, ఇట్లా ఫ్యాబ్రిక్ ఇవన్నీ షేర్ చేసినాను. ఫర్ the first time మీకు టాప్స్ అండ్ kurtis కానీ 2 piece set, 3 piece set, leggings, palazzo ప్యాంట్స్లో the biggest wholesaler అయిన IK fashions దగ్గర నుంచి వీడియో షేర్ చేసిన అండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకోటి ఏంటంటే మీరు ఇక్కడ ఇంత మినిమం బిల్ చేయాలి, ఇన్ని సెట్లు తీసుకోవాలి అలా ఏం లేదండి. జస్ట్ సింగిల్ సెట్ తీసుకున్నా కూడా చాలు. మీరు షాప్కి వచ్చినా విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీరు డెలివరీ ఛార్జెస్ అనేది మీరే బేర్ చేయాల్సింది అయితే ఉంటుంది. అండ్ ఈ స్టోర్ కూడా వచ్చేసరికి మనకి కంప్లీట్లీ G+3 ఉంటుందండి. మనకి రెడీమేడ్స్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, అనార్కలి, లాంగ్ ఫ్రాక్స్ అండ్ అలాగే 3 పీస్ సెట్లో పార్టీ వేర్ కలెక్షన్స్ ఉంటాయి, ప్లాజో సెట్స్ ఉంటాయి, అన్నీ అవైలబుల్ ఉంటాయండి. లేడీస్కి సంబంధించి రెడీమేడ్స్, ఇట్లా టాప్స్, kurtis అనమాట. సో మీకు సైజెస్ కూడా వచ్చేసరికి రెగ్యులర్ సైజెస్ దగ్గర నుంచి మీకు 9XL వరకు కూడా ఉంటాయంట.
9XL
చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ వెరైటీస్కి అయితే ఇంకా అసలు చెప్పవసరం లేదండి, the best collections ఉంటాయి, బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. అలాంటి మంచి ఆఫర్ వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. సో మనకి అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు మనతో పాటు షాప్ నుంచి ఒక సిస్టర్ అయితే ఉన్నారు, సిస్టర్ని అడిగి తెలుసుకుందాం. సో అడ్రస్ ఒకసారి చెప్తారా?
మన అడ్రస్ వచ్చేసి RAMGOPALPET PS back side అండి.
Okay.
IK fashion
in case మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఈజీ లొకేషన్ వచ్చేస్తుందండి. నేను ఎలా రావాలి అని చెప్పేసి స్టోర్కి చిన్న విజువల్ రూపంలో కూడా షేర్ చేస్తాను. అయితే ఇప్పుడు మనం ప్రెజెంట్ సెకండ్ ఫ్లోర్ నుంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. మనకి కంప్లీట్లీ గ్రౌండ్ ఫ్లోర్లో ఏంటంటే all dress materials collection ఉంటుంది.
material,
ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి డిఫరెంట్ టైప్ ఆఫ్ అంటే మనకి అనార్కలి సెట్స్ అని, crop tops ఇలాంటివి ఉంటాయి.
dress, crop tops, long frock, churidars ఇలాంటి సెట్స్ ఉంటాయి.
సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి tops, 3 piece set collection ఉంటుంది.
3 పీస్ Only kurtis. ఇప్పుడైతే మనం ప్రజెంట్లీ ఇప్పుడు కాలేజ్ సీజన్కి కానీ ఆషాఢం సేల్కి కానీ మనం ఓన్లీ kurtis మీద ఇప్పుడు వీడియో అయితే చేయవాలి.
వీడియో షేర్ చేసినాము. Okay, so first tops collection చూద్దాము. నార్మల్గా తక్కువ రేట్లో కూడా ఉంటాయండి, 99, 100. అవి ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే కదా. నేను ఇప్పుడు కొంచెం మంచి ప్రీమియం క్వాలిటీ దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఓకే,
ఇది మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ మ్యామ్ 165. అంటే మన దగ్గర 100, 120, 145 కూడా ఉన్నాయి.
165.
అలాంటి క్వాలిటీ ఇప్పుడు వీడియోలో చూపిస్తే బాగుండదు అని చెప్పి
అవును. సో చూడొచ్చండి, ఇట్లా హ్యాండ్స్కి బటన్ మోడల్ వస్తుంది, pure cotton with side pockets.
with with pockets
అచ్చా, okay. 165 only.
165
Set to set తీసుకోవాలి కదా.
set only M, L, XL, XXL 4 sizes compulsory వస్తాయి.
ఇందులో M L XL, double XL only 165 అండి. టాప్ మోస్ట్ బ్రాండెడ్ క్వాలిటీ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కూడా సేమ్.
ఇది కూడా సేమ్ ప్రింట్, ఇట్లా ఎంబ్రాయిడింగ్లో కూడా సెల్ఫ్ వర్క్లో.
ఓకే, చాలా బాగుంది. ఆహా, ఎంబ్రాయిడరీ కూడా వస్తుంది.
ఇప్పుడు కాలేజ్ సీజన్స్ కదా, వాళ్ళకు కూడా మంచిగా యూజబుల్ ఉండే వెరైటీస్.
అవును. అచ్చా, ఓకే.
వన్ వన్ పీస్ మాత్రమే చూపించానండి.
165 రేంజ్లో అవన్నీ డిజైన్స్ అండి.
అందులో మొత్తం ప్రింట్స్, ఇవన్నీ
అంటే సేమ్ రేట్లోనే చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయని ఇట్లా
మొత్తం ప్రింట్స్. మీకు 165లో బోలెడ్ వెరైటీస్ అయితే దొరుకుతాయి. స్టాక్ కూడా ఉంది ఫుల్
ఫుల్ స్టాక్ అండి. మీకు ఎంత స్టాక్ కావాలి అంటే సేమ్ డిజైన్లో ప్రొవైడ్ చేస్తారు. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, మేమైతే కొన్ని మాత్రమే శాంపిల్గా చూపిస్తున్నాము.
చూపి.
సో నెక్స్ట్
ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ మస్లిన్ క్లాత్ 330 only.
మస్లీనా. Okay, 330 rupees only with side pockets అండి.
పాకెట్స్ అండి మొత్తం.
చక్కగా 3/4 స్లీవ్స్ వస్తుంది. Only 330 with high neck collar కూడా వస్తుంది. ఇందులో కూడా మనకి సైజెస్ ఉంటాయి, M L XL, double XL.
చాలా ప్రింట్స్ అయితే ఉన్నాయి.
Okay
శాంపిల్కి అయితే ఇప్పుడు నేను కొన్ని మాత్రం చూపిస్తున్నాను.
okay, 330 rupees. ఇందులో కూడా డిజైన్స్ అండి 330 రూపీస్లో చూడొచ్చు.
330
ఇట్లా మనకి బండల్ వస్తుంది అనమాట, 4 piece bundle, M L XL, double XL అని.
ఇవన్నీ ఇప్పుడు కాంచీపురం చాలా లేటెస్ట్ ఉంది.
రెడీ. అవును, చాలా ట్రెండ్ ఉంది.
ఇప్పుడు ఓన్లీ కుర్తీస్లో కూడా వచ్చింది. ఇది కూడా మన దగ్గర 265 ఓన్లీ, అంతే,
అంతేనా? ఓన్లీ 265 రూపీస్ అండి. విత్ లైనింగ్ కూడా వస్తుంది.
విత్ లైనింగ్.
కాంచీపురంలో 2 డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. జస్ట్ ఓన్లీ 265 రూపీస్. ఇందులో కూడా ఉన్నాయా వెరైటీస్?
చాలా ఉన్నాయి మ్యామ్.
ఓకే
ఇప్పుడైతే శాంపిల్ నేను ఒక 10 అయితే ఇస్తున్నాను మీ ముంగట. ప్రింట్స్ పార్టీ వేర్
ఓకే, మొత్తం కూడా ఎంబ్రాయిడరీ స్టోన్ వర్క్ వస్తుంది చూడండి, ఇట్లా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. సైజెస్ ఉంటాయి మీకు.
మొత్తం సైజెస్ ఉంటాయి. ఇంకా ప్రింట్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఓకే ఓకే. సో నెక్స్ట్ వచ్చేసరికి రేయాన్ అండి. రేయాన్లో డిఫరెంట్ ఆఫ్
రియాన్లో కూడా విత్ పాకెట్స్ డిఫరెంట్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్స్.
అన్నిటికీ సైడ్ పాకెట్స్. ఓకే,
ఇవి కూడా క్లాత్
ఇదేంటంటే మీకు సింగిల్ ఇట్లా డిజైన్ చూపిస్తున్నాం కదా, ప్రతిదీ కూడా సెట్ వైజ్గా వస్తుంది. Same design, same colour.
Compulsory ఇలా 4 పీసెస్ మాత్రం తీసుకోవాలి.
అవును.
ఎంఎల్ఎక్స్ రియాన్లో కూడా 165.
రేయాన్లో ఎట్లా ఉంటాయి కాస్ట్?
మనం ఫస్ట్ చూపించింది రియాన్, కాటన్ అన్నీ.
అచ్చా, ఓకే ఓకే. చూడండి ఎంత బాగుంది.
ఇవి 295లో డీసెంట్ లుక్, ఇంకా క్వాలిటీ బాగుంటుంది.
ఓకే,
ఇవన్నీ ప్రింట్స్ 295లో.
295లో ప్రింట్సా?
ఇవన్నీ మేడం సెలెక్టెడ్ ఉంటాయి మీకు డిఫరెంట్, వాళ్ళకు కూడా బెనిఫిట్.
ఓకే, చాలా బాగున్నాయండి. ఇన్కేస్ ఎవరికైనా బిజినెస్ చేసే వాళ్ళకు కూడా బెస్ట్ ఆప్షన్, చాలా బెనిఫిట్ అండి. సో అహ్మదాబాదు అట్లాంటి దూరం వెళ్ళిపోతుంటారు. సో ఇట్లాంటి కలెక్షన్ కోసం మీరు వెళ్ళాల్సిన అవసరమే లేదు. మన హైదరాబాద్ సికింద్రాబాద్లో అయితే లొకేట్ అయింది IK fashions.
ఇప్పుడు ఎయిర్లైన్ స్టైల్ కూడా చాలా బాగా ట్రెండ్లో ఉంది కదండి.
అవును, ఫుల్ ట్రెండ్ ఉంది.
ఇప్పుడు మన దగ్గర స్టార్టింగ్ ఎయిర్లైన్ 280 నుంచి ఉన్నాయి.
అంతేనా?
280 నుంచి మన దగ్గర ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయండి.
అసలు ఎంత బాగున్నాయో చూడండి చక్కగా స్లీవ్స్ కానీ.
With buttons, with pocket
okay, 280 నుంచి స్టార్టా?
start ma'am.
Okay, super అండి.
ప్రింట్స్ కూడా సెలెక్టెడ్ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం నేను వీడియోలో 5 ప్రింట్స్ మాత్రం చూపిస్తున్నాము.
అవును, కొన్నే చూపిస్తున్నారు. Okay, air line with muslin.
Muslin ఇందులో కూడా ప్రింట్స్ చూస్తే సూపర్గా ఉంటాయి.
అచ్చా, ఓకే. అవును, విత్ సైడ్ పాకెట్ కూడా వస్తుందండి వీటికి కూడా చక్కగా. ఎల్బో sleeves చూడండి ఎంత బాగున్నాయో.
A line with button, front open designs అండి ఇవన్నీ ప్రింట్స్.
okay, ఇందులో డిజైన్స్ అండి ఇవన్నీ ఎన్ని ఉన్నాయో చూడండి. అంటే జస్ట్ ఇంకా ఇవి కూడా శాంపిలే.
నేను ఓన్లీ శాంపిలే, ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. డైరెక్ట్ పర్చేజ్ చేయడానికి వస్తే మాత్రం వెరైటీస్ చాలా ఉన్నాయి.
అవును. సో నెక్స్ట్ ఎయిర్లైన్లో ఉన్నది ప్యూర్ కాటన్ కదా.
ఇది కాటన్లో మేడం, ప్యూర్ కాటన్లో with cold shoulder with pockets,
Okay, side pocket చాలా బాగుంది. ప్యూర్ కాటన్ అండి.
pure cotton అండి.
అవును, ఓకే, చాలా బాగా ఉంది.
ఎయిర్ లైన్లో సూపర్గా నడుస్తుంది ప్యాటర్న్ కూడా.
ఓకే,
దీంట్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఓన్లీ ప్రింట్సే చూడండి మీరు, అట్రాక్టివ్ ప్రింట్స్.
ఓకే ఓకే. ఇందులో కూడా మీకు ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు. ఫర్ సపోజ్ ఈ డిజైన్ చూస్తున్నారు, M, L, XL, XXL 4 sizes అనేవి ఇట్లా వస్తాయన్నమాట.
L
Single colour combination. Okay,
ఇందులో కూడా నేను ఓన్లీ 10 డిజైన్సే ఇచ్చాను.
అవును,
వచ్చేసి అంగరక స్టైల్ మేడం కుర్తీ.
అంగరక ఇది కూడా చాలా బాగుంటుంది.
ఇది సైడ్కి ఇట్లా బటన్ వచ్చి చాలా బాగుంది.
ఇంకా ఇది ఇట్లా వస్తుంది.
వెరైటీస్ అయితే ఇప్పుడు ట్రెండ్లో కూడా ఉంది.
ఓకే, అవును, చాలా బాగుంటుంది.
దీంట్లో కూడా ప్రింట్స్.
ఇవి ఎట్లా రేంజ్ ఉంటుంది?
ఇవి రేంజ్ వచ్చేసి 450 మ్యామ్ అంగరకలో మాత్రం.
450 రేంజ్. ఓకే.
ఇందులో కూడా prints, patterns, Different styles అయితే ఉన్నాయి.
okay.
ఇవన్నీ అంగరకలో ప్రింట్స్ అండి. ఇవి
ప్రింట్సా? అచ్చా, ఓకే. సో నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్స్లో మోడల్స్ అండి కొన్ని.
లాంగ్, ఇదండి లాంగ్ ఫ్రాక్. ఇది దీంట్లోనే సేమ్ ప్యాటర్న్లో కొంచెం లెంత్ తక్కువలో కూడా క్రియేట్ చేసామండి.
ఓకే. ఓకే, బాగున్నాయి కదా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇట్లా.
లాంగ్లో ఉన్నాయి, షార్ట్లో ఉన్నాయి వెరైటీస్ అయితే డిఫరెంట్ ప్యాటర్న్స్ కానీ ఏదైనా అడ్జస్ట్మెంట్కి.
ఓకే, ఇట్లా నాట్స్ కావాలన్నా చిన్న అడ్జస్ట్మెంట్స్కి నాట్స్ ఉంటాయి. ఓకే.
దీంట్లో కూడా
డిజైన్సా?
డిజైన్స్ ఉన్నాయి, ప్రింట్స్ షార్ట్ మోడల్స్లో ఇలా.
ఇవి రేంజ్ ఎట్లా ఉంటుంది?
ఇది 450 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి.
ఓకే,
మనకైతే మ్యాక్సిమం అయితే 380 స్టార్టింగ్ ఈ లాంగ్ ఫ్రాక్స్లో అయితే స్టార్ట్.
380 నుంచి స్టార్ట్. ఓకే,
ఇది వచ్చేసి మనకి short length frocks ma'am, 250 start only, only 250.
250 start ఉంది. ఇది కూడా చూడండి, ప్యూర్ ఇక్కత్ ఉంటుంది కదా, సో ఇక్కత్తులు అనమాట, కాటన్.
ఈ కట్ టైప్లో కింద లేస్ వచ్చి స్లీవ్ లేస్ ఉంటుంది, లోపల కూడా ఉంటాయి స్లీవ్స్ వీటికి.
ఓకే, హ్యాండ్స్ అటాచ్డ్ ఉంటాయి.
ఇవి అన్నీ 250 నుంచి స్టార్టింగ్ మేడం.
డిజైన్. ఓకే.
ఇందులో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ప్రింట్స్ చూసుకోండి.
ఓకే, So next 3 piece set.
3 piece set అండి. Starting range 325 only.
325 only.
Only ఆషాఢం కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో 3 పీస్ సెట్ అయితే మేము ముంగటికి తెచ్చారు.
అవునా? ఓకే. దుప్పటా కూడా మంచి ఫ్యాన్సీ దుప్పటా ఇచ్చారు.
ఫుల్ లెంత్ ఉంది చున్నీ కూడా.
ఓకే. ఓన్లీ 325 రూపీస్ అంటండి 3 పీస్ సెట్.
320 ఓన్లీ 325.
ఇందులో కూడా సింగిల్ కలర్ కాంబినేషన్లో సైజెస్ వస్తాయి మీకు.
ఇందులో కూడా ఇన్ని ప్రింట్స్ వస్తాయి మ్యామ్.
ఓకే.
ఇప్పుడైతే ప్రజెంట్లీ శాంపుల్ అయితే వేస్తున్నాను. వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి.
ఓన్లీ 325 స్టార్టింగ్ రేంజ్లో.
ఇప్పుడు Only 325.
Okay.
Next range slub rayon madam.
Okay.
ఇది 385 only.
385 only 3 piece set.
385 సెట్లో 3 పీస్ సెట్.
అచ్చా! ఓకే.
దీంట్లో కూడా మీకు ఇవన్నీ డిజైన్స్ ప్రింట్స్ అన్నీ చూసుకోవచ్చు అవైలబుల్లో.
డిజైన్సా ఇవన్నీ? ఓకే.
ఇది చూపియండి,
385లో ఇవన్నీ డిజైన్స్ అండి. మీకు చాలా డిజైన్స్ ఉంటాయి. నియర్లీ ఒక 50 పైననే ఉంటాయి ప్రతి రేంజ్లో కూడా.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఓకే.
ఇది మనకు కొంచెం సెమీ పార్టీ వేర్లో 600 700 అలా షిఫాన్ దుపెట్ట వచ్చి కొంచెం ఫ్యాన్సీ వెరైటీలో మాత్రం వచ్చి
చాలా బాగుంటుంది. దుప్పటా కూడా మంచి షైనీగా ఉంటుంది. వీనెక్ వస్తుంది. చాలా బాగుంటుంది.
వీనెక్లో. ఇవి కూడా మనకి 600 నుంచి స్టార్ట్ అవుతాయండి.
స్టార్ట్ అవుతాయండి. ఇందులో కూడా సింగిల్ కలర్ కాంబినేషన్లో సైజెస్ వచ్చేస్తాయి set. ML XL double ఇట్లా అండి.
4 piece set వస్తాయి. ఇవన్నీ వెరైటీస్ అయితే ఉన్నాయి మీకు.
4 పీస్ సెట్ వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు. ML XL XXL ఇట్లా 4 పీస్ సెట్ వచ్చేస్తుంది మీకు. 600 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. కొంచెం పార్టీ వేర్ కలెక్షన్స్. ఇందులో కలర్స్ డిజైన్స్ ఉంటాయి కదా, చాలా ఉంటాయి.
చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి మీకు. నేను ఇంకా ఇవన్నీ చూపించే వరకు 24 అవర్స్ కూడా కాదు.
అవును, ఇవన్నీ అవే కదా చాలా. అవును. 435 ప్రైస్లోనా?
ఇది మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చి చాలా బాగుంటుంది.
ఓకే. కర్దానా వర్క్ వస్తుంది 435 రేంజ్లో.
కర్దానా వర్క్ అండ్ M to XXL.
okay.
ఇది కూడా 4 సైజెస్ వస్తాయి మ్యామ్. ఇందులో కూడా ఇవన్నీ ప్రింట్స్, ఇన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి మీకు.
ఇవన్నీ డిజైన్సా? ఓకే. ఒకటే రేంజ్ అండి 435లోనే ఇవన్నీ కూడా మీకు డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అండి ప్రింట్.
అండ్ ఒక డిజైన్స్లో అయితే మిర్రర్ వర్క్ సేమ్ కాస్ట్ అండి.
ఓకే. ఇది కూడా సేమ్ కాస్టింగ్లోనా? 435లోనే. చూడండి ఎంత బాగున్నాయో మీకు. అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. బాటమ్ కూడా ఈ విధంగా వస్తుందండి.
ఫుల్ లెంత్ వస్తుంది. అలా అని రేంజ్ తక్కువ అని చెప్పి ఏమి చిన్న సైజులు కూడా ఉంటాయి.
ఓకే.
స్టాండర్డ్ సైజెస్ అయితే ఉంటాయి.
అవును. ఇవన్నీ మీకు డిజైన్స్ ప్రింట్స్ అన్నమాట ఇట్లా.
ప్రింట్స్ ఇవన్నీ వెరైటీస్ అయితే ఇప్పుడు వచ్చేటి అన్నీ తెలుగు ఫెస్టివల్సే.
ఓకే. అవును.
మనకి కూడా సెమీ పార్టీ వేర్లో ఇవన్నీ 600 నుంచి స్టార్టింగ్ వెరైటీస్ అయితే.
అంతేనా? 600 నుంచి చూడొచ్చు. ఇక్కడ చక్కగా పర్ల్ వర్క్ వచ్చింది. మంచి కాంబినేషన్ దుప్పటా అండి. ఓన్లీ 600 నుంచి స్టార్ట్ అవుతుందంట. ఇందులో డిజైన్కి ఒకటి చూపిస్తున్నాము శాంపిల్స్.
డిజైన్స్ అయితే ఓన్లీ శాంపిల్ ఒక్కొక్కటే చూపిస్తున్నాను.
అవును. ఓకే.
ఇది కూడా చూడండి, ఫ్లోరల్ దుపెట్ట ఆర్గంజా
సూపర్ ఉంది కదండి, చాలా బాగుంది. ఇక్కడ చూడొచ్చు మొత్తం కూడా కంప్లీట్లీ పర్ల్ వర్క్, చక్కగా ఆర్గంజా కట్ వర్క్ దుప్పటా. 600 రేంజ్ నుంచి మీకు అప్ టు ఎంత వరకు ఉన్నాయి ఇవన్నీ?
1000 1200 ఇక్కడ అయితే.
అంతేనా? 1200 లోపల. ఓకే. సూపర్ అండి.
ఈ క్వాలిటీ డిఫరెన్స్ ఉన్నాయి.
కొన్ని వాటికి లైనింగ్స్ కూడా వస్తాయి కదా, విత్ లైనింగా?
విత్ లైనింగ్, అన్నిటికీ విత్ లైనింగ్గా ఉందండి.
అసలు షైనింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఏది
చాలా బాగుంది.
ఇది కూడా ఆల్మోస్ట్ చికెన్ వర్క్లో ఫ్లోరల్ ప్రింట్.
ఓకే, ఆహా, ఓకే, సూపర్ అండి. అసలు ఎంత అంతే,
700 అంతే, 6-7 ఇప్పుడు మీకు చూపించేది లాస్ట్ అంతే.
ఇవన్నీ 600-700ఏనా? అసలు సూపర్ అండి.
దీంట్లో మాత్రం మీకు 1200 వరకు అవైలబుల్. నేను ఆ ప్రైస్ మాత్రం తీయలేదు.
ఆహా, ఓకే,
ఇప్పుడు పైన సెక్షన్కి వెళ్ళి అది చూద్దాం,
అసలు ఎంత బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి చూడండి. దీన్ని డబుల్ డబుల్కి సేల్ చేసేయచ్చు ఈజీగా సేల్ చేసేవాళ్ళు.
చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ వచ్చేసరికి బిగ్ సైజ్లో.
Big size madam, party wear look,
okay, అసలు సైజ్ చూడండి, విత్ మీకు ఇది ఓన్లీ 3XL, ఇట్లా 9XL వరకు కూడా ఉంటాయి.
3XL size only. దీనికన్నా ఇంకా పెద్ద వెరైటీస్ ఉన్నాయి.
Full party wear collection.
party wear Collection.
ఇదంతా కూడా చక్కగా థ్రెడ్ వర్క్, కర్దన వర్క్ వస్తుంది. Digital print dupatta with sequence వస్తుంది. బోటమ్ కూడా మంచి క్వాలిటీ ఉంటుందండి, చూడొచ్చు ఇట్లా మంచి క్వాలిటీ.
సైజెస్ కూడా స్టాండర్డ్ ఉంది మేడం. 3XL అన్నా కూడా పర్ఫెక్ట్ సైజ్ ఉంటుంది.
ఓకే, ఇట్లా అండి. ఇందులో మీకు కంప్లీట్లీ సెట్ వచ్చేసరికి ఇందులో కూడా 4 పీసెస్ వస్తాయి ఇట్లా.
3, 4, 5 సపరేట్గా 5, 6, 7 కూడా ఉన్నాయి. అవి అయితే 3 పీస్ సెట్ ఉండదు, 2.
ఓకే, ఇందులో మనకి బిగ్ సైజ్లో కాస్టింగ్ ఎలా ఉంటుంది ప్రైస్?
మనకి బిగ్ సైజ్ నార్మల్ రేంజ్ వచ్చేసి 395 మేడం ఓన్లీ.
అవునా,
ఓన్లీ 395 నుంచి స్టార్టింగ్. మీకు 395 నుంచి స్టార్టింగ్, ఆ నుంచి మీకు ఇక్కడ 1500 వరకు ఉంది పార్టీ వేర్ నుంచి.
395 నుంచే స్టార్టింగ్. అచ్చా, ఓకే. పార్టీ వేర్ అండి, ఎంత పార్టీ వేర్ అయినా తీసుకోండి, బిలో 1500 వరకు మాత్రమే ఉన్నాయి. మేము ఆల్రెడీ ప్రైజెస్ చెప్తున్నాం కదా, ఇవన్నీ కూడా ఫుల్ పార్టీ వేర్ వెరైటీస్ అన్నమాట.
మీరు మార్కెట్లో అన్ని షాప్ల కన్నా మా దుకాణం కంపేర్ చేసుకోవచ్చు,
అవును, చాలా బెస్ట్ ఉంటాయండి. సో మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. ఒకసారి విజిట్ చేస్తేనే తెలుస్తుంది ఇక్కడ క్వాలిటీస్, ప్రైజెస్ 100% జెన్యూన్, చాలా రియాలిటీ ప్రైజెస్ ఉన్నాయి.
తెలుస్తుంది.
ఇవన్నీ కూడా బిగ్ సైజ్లో వెరైటీస్.
మొత్తం ఈ section big size. Only kurti ఉన్నాయి, సెట్స్ ఉన్నాయి, 2 పీస్ ఉంది, 3 పీస్ ఉంది, పార్టీ వేర్ నుంచి నార్మల్ రేంజ్ వరకు ఉన్నాయి.
Okay okay. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి రెడీమేడ్గా ఇప్పుడు cotton.
కాటన్ Patiala ఉంది, ప్యాంట్స్ ఉన్నాయి, MCM, Pranjal, డిప్టెక్స్ ఇవన్నీ బ్రాండ్స్ అయితే మనకు దొరుకుతుంటాయి.
Okay okay, ఆల్ బ్రాండ్స్ ఉంటాయంటండి కాటన్ పటియాలలో మనకి చూడొచ్చు.
ఇందులో మనకు పాయింట్ కూడా వస్తుంది, పటియాలా మోడల్ కూడా వస్తుంది, డ్రెస్ మెటీరియల్ కూడా దొరుకుతాయి.
అచ్చా, ఓకే, మెటీరియల్స్ కూడా దొరుకుతాయా? ఓకే, ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది?
అంతే. 350 నుంచి స్టార్టింగ్ మేడం.
350 నుంచి స్టార్టింగ్ ఉంటాయండి,
ఇదేంటంటే మనకి 15 పీసెస్, 30 పీస్ మినిమం తీసుకోవాలి కంపల్సరీ, అంతే.
మినిమం తీసుకోవాలి. ఓకే, సో ఇక్కడ చూసారు కదా మనకి బండల్ బండల్ ఇలా వస్తుంది అనమాట.
మొత్తం సెట్ వస్తుంది, 30 పీస్, 15 పీసెస్ సెట్ అట్లా.
ఓకే, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అండి మనకి. ప్రెంజల్ అని, ఎంసీఎం, డీప్ టెక్స్, ఇట్లా ఆల్ బ్రాండ్స్ కూడా ఉన్నాయి.
డిప్టెక్స్
స్టార్టింగ్ అయితే 350 నుంచి ఉంటాయి. సో ఈ ఫ్లోర్లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి స్టార్ట్?
మనకైతే ఇక ఈ ఫ్లోర్లో అయితే 650 నుంచి డైరెక్ట్ 650 నుంచి మేడం.
ఓన్లీ 650 నుంచి స్టార్ట్ అవుతుందా?
ఇవన్నీ వెరైటీస్ అయితే 3000, 4000 అంతే.
ఓకే, అప్ టు ఎంత వరకు ఉంటాయి? అంతే. అసలు సూపర్ అండి ప్రైజెస్, కలెక్షన్స్ మేమే చూపిస్తాము, ఒకసారి మీరే చూసి చెప్పండి ఎంత బాగుందో చూడండి.
మీకు ఆన్
చక్కగా ఇదంతా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, ఆర్గంజా సూపర్.
చేసి కట్ వర్క్ దుప్పెట, ఫ్లోరర్ దుప్పెట.
బాటమ్ కాంట్రాస్ట్లో వస్తుంది కదా.
ఇప్పుడు కాంట్రాస్ట్లోనే వస్తుంది మ్యామ్.
ఓకే, సూపర్ అండి. ఇందులో కూడా సెట్సా, సైజెస్ ఉంటాయా?
దీంట్లో అయితే sets M, L, XL, XXL compulsory 4 pieces.
okay Okay, చాలా బాగుంటాయి కలెక్షన్, చూస్తుంటారు కదా అలా.
ఇది కాంచీపురంలో, ఇప్పుడు కాంచీపురంలో ప్రింటెడ్లో
ఓకే, ఫుల్ అవును, చాలా బాగుంది ఇది కూడా.
దుపట్టా కూడా ఏవి
ఓకే, ఇది కూడా బాగుందండి. మీకు స్టార్టింగ్ చెప్పారు కదా 650 to 3000, 3500 అనుకోండి ఇంకా లాస్ట్.
1000 వరకు ఉన్నాయి. ఇది కాంచీపురంలో ప్లెయిన్లో వచ్చి మంచి pearls work, beads work and organza dupatta, fancy super taste అండి ఇది.
Okay, and organza dupatta. Okay, చాలా బాగున్నాయండి అసలు నిజంగా ఎంత క్లాసీగా.
ఇప్పుడైతే చాలా ఆర్గంజా ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇది వచ్చేసి మనకి లక్నోవి వర్క్లో స్టైల్లో వచ్చి ఫ్యాన్సీ
అవును. ఓకే, అండ్ మనకి కట్స్ కూడా ఇట్లా చూడండి లేస్ వర్క్ ఇచ్చేస్తారు కంప్లీట్గా.
లేస్ వర్క్, దుపెట్ట కూడా
ఓకే, మంచి ఫ్యాన్సీ దుప్పటా.
నార్మల్ కాకుండా ఇంకా ఫ్యాన్సీలోనే ఇచ్చాడు దుపెట్ట కూడా.
ఓకే,
ఇది వచ్చి బనారస్ పూట, సూపర్గా ఉంటుంది.
వావ్ సూపర్, అసలు చాలా క్లాసీగా.
ఇందులో కలర్స్ కానీ డీసెంట్, ఇంకా క్లాస్ లుక్ అయినా కొంచెం పార్టీ వేర్.
అవును. ఓకే,
ఇది కూడా ఇప్పుడు చాలా ఫాస్ట్ మూమెంట్, ఎంబ్రాయిడింగ్ వర్క్ మొత్తం.
ట్రెండ్లో ఉంది చూడండి, కంప్లీట్లీ వర్క్. అసలు ఇక్కడ హై నెక్, కాలర్ నెక్ వస్తుంది. అసలు సూపర్ కలర్ కాంబినేషను, చాలా బాగుంది.
ఇప్పుడు ఏంటంటే మనకైతే ఫెస్టివల్స్ ముంగట ఉండనే ఉన్నాయి, శ్రావణ శుక్రవారం అని, రాఖీ అని, వాళ్ళకైతే చాలా యూజబుల్ అవుతాయి.
అవును. అండ్ చూడండి అసలు ఎంత క్లాసీ ఉందో చూడండి, ఇదంతా సూపర్ అసలు. బెనారసి ఫ్యాన్సీ దుప్పటా ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉన్నాయో. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసరికి అవును మంచి ఫ్యాన్సీ,
ఇప్పుడైతే నేను శాంపిల్ మాత్రం ఒక్కొక్కటే చూపిస్తున్నానండి. మీకైతే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మీరు డైరెక్ట్ పర్చేజ్ చేయడానికి వస్తే మాత్రం వెరైటీస్ చాలా దొరుకుతాయి.
చాలా బాగుంటుంది నిజంగా, రియల్లీ సూపర్ అని చెప్పాలి. ఇంకా కలెక్షన్స్ అయితే ఇక్కడ చూడండి, ఇవన్నీ వీ నెక్ అని, కాలర్ నెక్ అని, హై నెక్ అని.
వెరైటీస్ అయితే
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ one of the top most సెల్లింగ్లో cot sets కూడా ఉంటాయి, చాలా స్పెషల్లీ ఉంటాయి. And fabric and ఇక్కడ డిజైన్స్ చూస్తే నిజంగా ఎవరైనా ఫిదా అవ్వాల్సిందేనండి, అలా ఉంటాయి.
party wear only
ఇక్కడ కాలర్ నెక్ చూడొచ్చు, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి, హ్యాండ్స్ కానీ ఇదంతా కూడా టాప్ వస్తుంది. అండ్ బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది. కాట్ సెట్స్లో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటాయి?
650 మేడం.
650 ఓన్లీ కాట్ సెట్స్లో
650 నుంచి 1500 వరకు ఉన్నాయి.
అంతేనా?
అంటే ఫ్యాన్సీ వెరైటీ కాబట్టి మనకు
ఓకే, ఇంత హెవీ వర్క్ వచ్చినా కూడా 1500.
15 వరకు,
ఎంత బాగున్నాయో చూడండి. జస్ట్ 50. నార్మల్గా బయట 1500 నుంచి స్టార్ట్ అయితే ఇక్కడ 1500 ending.
1500.
Full heavy work అనమాట. పార్టీ వేర్ కలెక్షన్ చూడండి ఎంత బాగుంది.
ఇవన్నీ ఆల్ ఓవర్
ఇది కూడా చూడండి ఎంత క్లాసీగా ఉందో. జస్ట్ మీకు 1500 బిలోలే. ఇవి కూడా మీకు సైజెస్ వస్తాయండి. సో సింగిల్ సింగిల్స్ అయితే రావు, కంప్లీట్లీ సైజెస్ వస్తాయి. ఇది చూడండి వైట్ కాంబినేషన్ మీద chicken work Okay,
చికెన్ వర్క్ వచ్చి Afghani pant. ఇది కూడా
ఇట్లా ఇంకా చాలా ఉన్నాయి. ఇవి కూడా చెప్పుకుంటా వెళ్తే ఇక్కడ డిస్ప్లేస్కి కానీ.
వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి.
అవును, ఓకే, ఇది కూడా ఇవన్నీ కాట్ సెట్స్లో 1500 బిలోలో సెట్ టు సెట్ తీసుకోవాలి.
ఒక్కసారి అయితే డైరెక్ట్ set to set.
ఇంకా ఇట్లా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్గా పార్టీ వేర్ వెరైటీస్లోనే. ప్రతి దాంట్లో మీకు డిజైన్లో కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. సో అన్నీ మీకు ఇక్కడ చెప్పాం కదా, ఇక్కడ 4 పీసెస్ సెట్ వస్తుంది, ML XL XXL అని. ఇట్లా 4 పీసెస్ సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఇది కూడా చూడండి Different of cut, different of షేప్లో చాలా బాగుంటాయి. మీకు జస్ట్ 650 నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ అప్ టు 3000 వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. మేమైతే వీడియోలో జస్ట్ కొన్ని మాత్రమే చూపించాం శాంపిల్గా.
కొన్నే చూపించు
నియర్లీ అంటే మీ పర్సనల్ యూస్కి కావాలని అలా అంటే సింగిల్ సెట్ అయితే సింగిల్ పీస్ ఇవ్వరండి, మినిమం సింగిల్ సెట్ తీసుకోవాలి.
ఇవ్వరు.
సో మీ ఇంట్లో ఏదైనా అకేషన్, సిస్టర్స్ అన్నీ కలిపి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బెస్ట్ ఉంటుంది బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, హోల్సేల్గా సప్లై చేసే వాళ్ళకి, రీటైల్గా the best shop అండి మనకి సికింద్రాబాద్లో IK fashions. So కింద కూడా మీకు అడ్రస్ అండ్ అలాగే గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఖచ్చితంగా రావడానికే ట్రై చేయండి, లేదు అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ తీసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే కూడా అందరికీ కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్, నైబర్స్, సిస్టర్స్ అండ్ అలాగే అందరికీ షేర్ చేయండి. చాలా యూస్ఫుల్ వీడియో అయితే అవుతుంది. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.